నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇప్పటికే బీజేపీ అబ్కీ బార్ 400 కీ బార్ అనే నినాదంతో ప్రధానంగా ప్రజల్లోకి వెళ్తుంది. మరోవైపు కేవలం అది మేకపోతు గాంభీర్యంగానే ఉంది అనేది చాలామంది విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఆరో ఫేజ్ కూడా ముగిసింది. కేవలం ఇంకొక ఫేజ్ ఎన్నిక మాత్రమే, చివరి దశలో ఎన్నికల హడావిడి నడుస్తూ ఉంది. ఇట్లాంటి సందర్భంలో ఏడు దశ పోలింగ్ మాత్రమే మిగిలినటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రధానంగా బీజేపీ పైన కొంత మౌత్ టాక్ కొంత డిఫరెంట్గా స్ప్రెడ్ అవుతుంది. మొదటి ఫేజ్ నుంచి ఇప్పుడు చివరి ఫేజ్ దాకా కనుక ఒకసారి చూస్తే ప్రధానంగా మౌత్ టాక్ చాలా నెగిటివ్గా స్ప్రెడ్ అవుతోంది అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు బీజేపీ మోడీ ఖచ్చితంగా రావాలి, ఏదో ఒకటి చేస్తారనే ఒక ఒపీనియన్ నుంచి ఇవాళ ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరొక అంశం ఏంటంటే జాతీయ స్థాయిలో ఇప్పటికే పూర్తి స్థాయిలో ఇండియా బలం పెరుగుతోంది. మరోవైపు అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత కొంత రాజకీయ సమీకరణలు అప్పటి నుంచి కూడా మారుతూ వస్తున్నాయి. సో ప్రధానంగా ఏ ఎన్నికల్లో అయినా కూడా మౌత్ టాక్ చాలా కీలకమైనటువంటి భూమిక పోషిస్తుంటుంది. అది సోషల్ మీడియాలో అయినప్పటికీ కూడా, లేదంటే ప్రధానంగా ఏ నలుగురు కలిసినా చర్చించుకున్నటువంటి విధానం మీద. సో ఇప్పుడు ప్రధానంగా మౌత్ టాక్ అంతా కూడా బీజేపీకి వ్యతిరేకంగానే కొంత కనిపిస్తోంది. మరోవైపు అదంతా కూడా సైలెంట్ ఓట్ బ్యాంక్ లాగా, సైలెంట్ ఓట్ లాగా, అండర్ కరెంట్ వేవ్ లాగా ఇవాళ ఖచ్చితంగా బీజేపీకి ఎదురుదెబ్బ తగలబోతోంది రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అనేది కూడా కొంత విశ్లేషణలు వినిపిస్తున్నటువంటి క్రమం చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భాల్లో మరోవైపు మోదీ దాదాపుగా 10 ఏళ్ల పాలనలో ఆర్థిక విధ్వంసం నుంచి మొదలు పెడితే, మరోవైపు ఈడీ, సిబిఐ, అట్లాగే తాజాగా 17C మీద కూడా కొంత ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దాని మీద ఎలక్షన్ కమిషన్ కూడా కొంత వన్ సైడెడ్గా హ్యాండ్ పాకెట్లో హ్యాండ్ లాగా, బీజేపీ పాకెట్లో లాగానే ఇవాళ వాడుతున్నారు ఎలక్షన్ కమిషన్ అనే ఒక విమర్శ కూడా ప్రధానంగా ఇవాళ బీజేపీ పైన ప్రధానంగా ప్రజల్లో ఉంది. మరోవైపు కొంత చాలామంది రాజకీయ పార్టీలు కానీ లేకుంటే మేధావులు కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి గడిచినటువంటి 10 ఏళ్లలో మోదీ ఏం చేశారు అంటే అది ఏమి చెప్పుకోలేనటువంటి పరిస్థితిగా ఉంది అనేది కూడా చాలామంది ఇవాళ విశ్లేషకులు, అట్లాగే కొంతమంది రాజకీయంగా ఉన్నటువంటి నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా చేస్తున్నటువంటి పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. సో ఇట్లాంటి సందర్భాల్లో నెగిటివ్ వేవ్ ఖచ్చితంగా ఈసారి బీజేపీ కొంప ముంచేలాగా కనిపిస్తుంది. మరోవైపు ఇండియా కూటమి వైపు బలం పెరుగుతోంది. చాలా వరకు ఇవాళ ఇండియా సంబంధించినటువంటి అలయన్స్ పార్టీస్ అయినా, ఇండియా Congress కూటమైనా కూడా ఖచ్చితంగా కూడా ఇవాళ మెజారిటీగా ఖచ్చితంగా బెంచ్ మార్క్ ఏదైతే 272 మ్యాజిక్ ఫిగర్ ఉందో బెంచ్ మార్క్ దగ్గరగా వెళ్ళేటట్టుగానే స్పష్టంగా కొంత రిజల్ట్స్ అయితే పాజిటివ్గా ఉండేలాగా ఉంది అనేది కూడా కొంత చెప్తున్నారు. కానీ చివరాఖరి రెండు ఫేజులు కూడా 6, 7 ఫేజులు కొంత టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు ఇండియా కూటమికి. ఎందుకంటే ఇక్కడ హర్యానా, పంజాబ్, అట్లాగే ఢిల్లీ ఇట్లాంటి ప్రాంతాల్లో బీజేపీ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత, అది కాస్త ఇవాళ ఖచ్చితంగా Congress పార్టీ కొంత పాజిటివ్ వేవ్ కొంత వచ్చేటట్టుగా ఉంది అని కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రధానంగా వాస్తవానికి కూడా అన్నింటికీ మించి 10 ఏళ్ల అధికారంలో ఉండి కూడా ఇదిగో ఇది మా బెంచ్ మార్క్ అని చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా కూడా ప్రజల అభివృద్ధి కోసం ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి మా ఐకానిక్ పథకం ఇది అని కూడా చెప్పుకోవడానికి బీజేపీకి ఏ ఒక్కటి లేదని మాత్రం చాలామంది ఇప్పటికే అభిప్రాయపడుతున్నారు. వ్యక్తి పూజ నిషేధం, అనే సైద్ధాంతిక మూలం కలిగినటువంటి వారని చెప్పుకునే ఆ పార్టీ నేతలు ప్రభుత్వం చేసిన పని నిర్దిష్టంగా ఈ పని స్పష్టంగా చెప్పుకోలేకపోతున్నారనేది మాత్రం ప్రధానంగా ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి చర్చ. చివరికి ఆ పార్టీలో ఇంకెవరూ లేరు అన్నట్టుగా కేవలం మోదీని మాత్రమే ముందుకు నెట్టడం వారి నైరాశ్యానికి పరాకాష్ఠగా ప్రజలు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. పార్టీ తరఫున ప్రచార చిత్రాల్లో కూడా మోదీ గ్యారంటీ అనే పసలేని నినాదాన్ని కూడా కొంత ప్రజల్లోకి పైన రుద్ది మోదీ దైవాంశ సంభూతుడిగా కూడా పేర్కొంటున్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ మోదీ పైన వ్యతిరేక గాలికి, బీజేపీ వ్యతిరేక గాలికి కూడా కారణాలుగా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా కొంతమంది ఆ పార్టీ నేతలు ఇవాళ దేవుడే మోదీ భక్తుడు అనే స్థాయి కూడా దిగజారిపోయారు అంటే మరి బీజేపీ అహంకారం ఎంత స్థాయిలో ఉందో కూడా ఇవాళ ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇక నాకెవరూ లేరు కానీ నా కీర్తే లోకమంతా చెప్పుకోవాలని కూడా మోదీ ఆకాంక్ష ఇద్దరితో మొదలై అని చెప్పుకున్నప్పుడు కూడా వారికి ప్రధానంగా పనిచేసినటువంటి మందిర్ మసీద్ వివాదం లేదు. మరోవైపు నేడు అది లేకపోవడం, మరోవైపు సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో నిర్దిష్టమైనటువంటి రామ మందిరాన్ని కూడా ఎన్నికల కోసం వాడుకోవాలని చేసినటువంటి విశ్వ ప్రయత్నాలు కూడా పనిచేస్తున్నటువంటి అంశాలు కూడా కనిపించట్లేవు. సో ఇక చివరికి కొంత ప్రాణ ప్రతిష్ట కాకుండానే రాముడు అక్షంతలతో కొంత యావత్ దేశంలో చేసినటువంటి ప్రచారం కూడా కొంత అది కూడా వాళ్ళ ప్రతికూల ఫలితాన్ని ఇస్తుందనేది కూడా కొంత తెలుస్తుంది. మరోవైపు జూన్ 4న రాబోయే ఫలితాలు మాత్రం ఖచ్చితంగా బీజేపీలో ఇవాళ ఓటమి భయం స్పష్టంగా కనిపిస్తుందని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతం నుంచి వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి తీరుకు, వ్యవహార శైలికి, వాళ్ళ నడవడిక, భాష, యాస మొత్తం అన్నిట్లో కూడా కొంత బీజేపీ వ్యవహార శైలి మొత్తానికి మొత్తం మారిపోయినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి మౌత్ టాక్ ఖచ్చితంగా బీజేపీ కొంప ముంచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా బీజేపీకి ఓటమి కారణాలు ఏంటి అని మీకు అనిపిస్తే మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.